ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ అంతలోనే విడాకులు తీసుకున్నారు. కట్ చేస్తే 3 ఏళ్ళ తర్వాత తన మాజీ భర్త తనమ్ముకునే టీ షాప్ దగ్గరికి రావడంతో సీన్ మొత్తం రివర్స్ అయింది. మరి వాళ్ళెందుకు విడాకులు తీసుకున్నారు? అంతలా వాళ్ళ మధ్య ఏం జరిగింది? నిజంగా భార్య చేసిన తప్పు వల్లే భర్త వదులుకున్నాడా? మరి ఆమె చేసిన ఆ తప్పేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీ లైఫ్లో కూడా ఇలాంటివి రిపీట్ అవ్వకూడదు. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే వీడియోలోకి వెళ్దాం. మనోజ్ అనే వ్యక్తిది చాలా ధనవంతుల కుటుంబం. అతను చూడటానికి చక్కగా ఉండడంతో పాటు చదువులో కూడా చాలా మంచి విద్యార్థి. అయితే అతను ఉండే పక్క గ్రామం నుండి ఒక అమ్మాయి కూడా అతని స్కూల్లోనే చదువుకుంటూ ఉండేది. ఆ అమ్మాయి పేరు ప్రియా. మనోజ్ మరియు ప్రియా చిన్నప్పటి నుండి ఒకే స్కూల్ మేట్స్ కావడంతో స్కూల్కి వెళ్లి బస్టాండ్ వరకు మనోజ్ మరియు ప్రియా కలిసొస్తూ ఉండేవాళ్ళు. దీంతో ఒకరితో ఒకరికి పరిచయం కాస్త స్నేహంగా మారింది. అంతేకాకుండా చదువులో మనోజ్ బాగా చురుకైన విద్యార్థి కావడంతో ప్రియా అతనితో తన డౌట్స్ అన్నీ క్లియర్ చేయించుకుంటూ ఉండేది. అలా ఇద్దరూ బాగా మాట్లాడుకుంటూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇక వయసు పెరిగే కొద్దీ ఇద్దరూ ప్రేమలో కూడా పడ్డారు. అలా ఇంటర్ తర్వాత ఇద్దరూ కలిసి ఒకే కాలేజీలో గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత తమ ప్రేమను పెళ్లిగా మార్చుకోవాలని కూడా నిర్ణయించుకున్నారు. అయితే ముందుగానే చెప్పాను కదా, మనోజ్ కుటుంబం చాలా ధనిక కుటుంబం. వారి కుటుంబానికి కూడా ఎంతో గౌరవ మర్యాదలుండేవి. అయితే అతను ప్రేమించిన ప్రియా మాత్రం ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి. అంతేకాకుండా ప్రియకి తన తల్లి తప్ప మరెవరూ లేరు. ఆమె తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. ఇక ఆమెకి తోబుట్టువులు కూడా ఎవ్వరూ లేరు. కేవలం తన తల్లి మాత్రమే ఉంది. తన తల్లితోనే ఆమె కలిసి ఉండేది. క్రమక్రమంగా ప్రియా మరియు మనోజ్ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న తర్వాత వారి ఇంట్లో వారి ప్రేమ గురించి చెప్పాలి అనుకుంటారు. ముందుగా మనోజ్ తన ప్రేమ గురించి ఇంట్లో వాళ్ళకి చెబుతాడు. అయితే ఆమెది మధ్యతరగతి కుటుంబం, వారు కట్నాలంటూ ఏమీ ఇచ్చుకోలేరు. కానీ ఆమెంటే నాకు చాలా ఇష్టం, నేను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని మనోజ్ తన తల్లిదండ్రులతో చెప్తాడు. దీంతో మనోజ్ తల్లిదండ్రులు కూడా సరే బాబు, నీ ఇష్టాన్ని మేమెందుకు కాదంటామని, ఒకసారి అమ్మాయి కుటుంబ సభ్యులతో మాట్లాడొస్తామని అమ్మాయి ఇంటికెళ్తామని చెప్తారు. ఇక మరుసటి రోజే ప్రియా ఇంటికి మనోజ్ తల్లిదండ్రులు వెళ్తారు. ఇక అప్పటికే మనోజ్ మా అమ్మా నాన్నలు మీ ఇంటికి వస్తున్నారని ఆమెకి సమాచారాన్ని ఇస్తాడు. వారక్కడికి చేరుకున్నాక ప్రియా తల్లితో మనోజ్ తల్లిదండ్రులు వారి పెళ్లి గురించి మాట్లాడతారు. వెంటనే ప్రియా కూడా అందంగా ముస్తాబై వారి అత్తమామల ముందుకొస్తోంది. ఆమెను చూసిన వెంటనే చూడచక్కగా ఉందని మనోజ్ తల్లిదండ్రులకు కూడా ఆమె బాగా నచ్చుతోంది.
పైగా చదువుకున్న అమ్మాయి కాబట్టి డబ్బు లేకపోయినా మంచి అమ్మాయి అయితే చాలు అని అనుకుంటారు. అందుకే మాకు కట్నం అంటూ ఏం అవసరం లేదు. మంచి గుణవంతురాలు, మా అబ్బాయి ఇష్టపడిన అమ్మాయి అయితే చాలు. కాకపోతే మా ఇంట్లో తనే పెద్ద కోడలు కాబట్టి ఇంటి బాధ్యతలన్నీ తను చాలా చక్కగా నిర్వహిస్తూ ఉండాలి. ఇంట్లో అన్ని పనులు చేస్తూ అందర్నీ కనిపెట్టుకుంటూ బాధ్యతగా ఉంటే చాలు అని ప్రియా తల్లితో మనోజ్ తల్లిదండ్రులు చెప్తారు. వారి మాటలు విని ప్రియా తల్లి కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే ఆమె ఒంటరి మహిళ కావడంతో, పైగా వారి దగ్గర ఎక్కువ డబ్బులు కూడా లేకపోవడంతో తన కూతురు ప్రేమించిన అమ్మాయి, పైగా ధనవంతుల కుటుంబం, ఇక కట్నం కూడా అవసరం లేదని చెప్తే ఆమె మాత్రం పెళ్లికి ఎందుకు ఒప్పుకోదు చెప్పండి? అందుకే ఆమె కూడా సంతోషంగా ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఇక ఆ తర్వాత వారు పెళ్లి డేట్ను కూడా నిశ్చయించుకొని ఒక శుభ ముహూర్తాన ఇద్దరికీ కూడా పెళ్లి చేశారు. ఇక పెళ్లి జరిగిన తర్వాత మనోజ్ ప్రియను తీసుకుని వరంగల్లో ఉన్న తన ఇంటికి తీసుకెళ్తాడు. ఇక ఎప్పుడైతే ప్రియా మొట్టమొదటిసారిగా తన భర్త ఇంట్లోకి ప్రవేశిస్తుందో, అతని ఇల్లు, ఇంట్లోని పరిసరాలన్నింటినీ గమనిస్తుందో ఆమెకి ఆ ఇల్లు అనేది ఎంతగానో నచ్చుతుంది. పైగా ఆమె ఎంతగానో ప్రేమించిన తన భర్త, అంటే చిన్నప్పటి నుండి ప్రేమించిన అతనితో పెళ్లి జరిగితే ఆ ప్రేమికులు ఎంత సంతోషంగా ఉంటారు. పైగా తన భర్త కుటుంబం ధనవంతుల కుటుంబం. ఇక ఆమె ఎంతో ఆనందించింది. ఇటువంటి ఇంట్లోకి కదా రావాలని ప్రతి అమ్మాయి కలలు కూడా కంటుంది. కానీ ఫ్రెండ్స్ పెద్దవాళ్లు చెప్తూ ఉంటారు కదా, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటే ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టుగా ప్రియా విషయంలో కూడా అదే నిజమైంది. ఎందుకంటే ఆమెకి ఏమీ లేకపోయినా మంచి గుణగుణాలు, కుటుంబాన్ని చూసుకోగలిగే బాధ్యత ఉంటుందని అనుకున్నాం. మనోజ్ తల్లిదండ్రులు ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా ఆమె ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఎందుకంటే ప్రియా తన తల్లితో ఒంటరిగా జీవించడంతో ఆమె మీద తన తల్లి పెళ్లికి ముందు ఎటువంటి ఆక్షేపణలు పెట్టేది కాదు. అంటే ప్రియా ఇంట్లో నుంచి బయటకెళ్తున్నా, ఇంటికి ఎన్నింటికి వస్తున్నా, ఇంట్లో ఏ పని చేయకపోయినా ఆమె తల్లి ఆమెను ఎప్పుడూ ఒక్క మాట కూడా అనేది కాదు. ఇక ఆమె చేసిన గారాబం కారణంగా ప్రియా చాలా మొండిగా ఉండేది. అంతేకాకుండా తాను బయటికెళ్లేటప్పుడు వచ్చేటప్పుడు ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉండేది. పుట్టింట్లో ప్రవర్తించినట్టుగానే ప్రియా పెళ్ళైన తరువాత తన అత్తగారింట్లో కూడా ప్రవర్తించటం మొదలుపెట్టింది. ఆ విధంగా కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. అంటే వారి పెళ్ళయి 6 నెలలు గడిచిపోతాయి. కానీ ప్రియా ప్రవర్తనలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. ఆమె ఉదయాన్నే చాలా లేటుగా నిద్రలేచేది. ఇంట్లో ఏ పని చేసేది కాదు. తనకి నచ్చినప్పుడు బయటికెళ్లడం, అర్ధరాత్రి అయ్యే వరకు బయట తిరిగేసి రావడం వంటివి చేస్తూ ఉండేది. ఇక ప్రియా ప్రవర్తనకి మనోజ్ తల్లిదండ్రులకు కూడా కోపమొస్తుంది. ఎందుకంటే ఆమె ఇంట్లో పనులు చేయకపోయినా కనీసం బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తుందో చెప్పి వెళ్ళాలి కదా అని వారు ఆమెను అడగడం మొదలుపెట్టారు. వెంటనే ప్రియా వారి మీద నేను పెళ్లి కాకముందు ఎలా ఉండేదాన్నో ఇక్కడ కూడా అలానే ఉంటానని వారికి ఎదురు తిరిగి సమాధానం చెప్పేది.
అంతేకాకుండా వారు ప్రతిసారి ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడిగినప్పుడల్లా మా అమ్మైతే నన్ను ఈ విధంగా ఎప్పుడూ అడిగేది కాదు అంటూ ఆమె తన అత్తమామల గురించి చాలా తప్పుగా ఆలోచిస్తూ ఉండేది. అంతేకాకుండా ఆమెను ఈ విధంగా ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఆమె అత్తమామలు, మనోజ్ కుటుంబం మొత్తం కూడా ఆమెను వేధిస్తున్నట్లుగా భావించి వారిని మరింతగా అగౌరవపరుస్తూ ఉండేది. ఎందుకంటే చిన్నప్పటి నుండి తన తల్లి దగ్గర ఉన్నట్టుగానే ఎవ్వరికీ ఏం చెప్పకుండా, ఏ పనులు చేయకుండా జీవించటం ఒక అలవాటుగా మారిపోయింది. అలా చెప్పి వెళ్లడం కూడా ఆమెకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఆమె భార్యగా తన అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా తన అత్తమామల దగ్గర కూడా ఈ విధంగానే నడుచుకుంటుంది. ఇక దీంతో కొన్ని రోజులకి వారి సహనం కూడా నశించిపోయింది. ఇక మనోజ్ తల్లిదండ్రులతో పాటు కొన్ని రోజులకి మనోజ్ కూడా ప్రియా ప్రవర్తన చూసి బాగా బాధపడేవాడు. తను చిన్నప్పటి నుండి ప్రేమించిన తన భార్య ఈ విధంగా తన కుటుంబాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా బాధ్యత లేకుండా ప్రవర్తించడం చూసి సహించలేక ప్రియతో పెద్ద గొడవ పెట్టుకుంటాడు. ప్రియా, నువ్వింట్లో అసలే పనిచేయవు, కనీసం బయటికెళ్తున్నా ఎప్పుడొస్తున్నావు అని ఇన్ఫర్మేషన్ కూడా ఎవ్వరికీ చెప్పవు. మా అమ్మానాన్నల మాటలు అస్సలు వినను అంటే వినడం లేదు. నువ్వు మా ఇంటి కోడలు అయిన తర్వాత కనీసం నీ ప్రవర్తన, నీ పద్ధతులు మార్చుకోవాలి కదా. అడుగుపెట్టిన తర్వాత కొన్ని కట్టుబాట్ల నీకంటూ నువ్వు పెట్టుకోవాలి కదా. ఎందుకంటే మనమిక మీదట మా అమ్మానాన్నల దగ్గరే బతకాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు కనీస గౌరవ మర్యాదలు వారికి ఇవ్వకుండా ఈ విధంగా ఎలా ప్రవర్తిస్తావని అడుగుతాడు. ఇక అతని మాటలు విన్న ప్రియకి మరింత కోపమొస్తుంది. వెంటనే మనోజ్తో గొడవ పెట్టుకుని తన పుట్టింటికెళ్ళిపోయి తన అత్తమామలు మరియు తన భర్త ఆమెను ఎంతగానో వేధిస్తున్నారని తన తల్లికి చెప్తుంది. అయితే తన తల్లి కూడా ప్రియాకే సపోర్ట్ చేస్తుంది. ఆ విధంగా 2 నుండి 3 నెలల పాటు ప్రియా తన పుట్టింట్లోనే ఉంటుంది. ఇక ప్రియా తల్లి కూడా మనోజ్ కుటుంబ సభ్యులతో, మీరు నా కూతురుని ఎందుకు ఇలా వేధిస్తున్నారు? నా కూతురు మీ ఇంట్లో ఎటువంటి పని చేయదు, తనకి నచ్చినట్లుగానే జీవిస్తుందని వారికి చెబుతోంది. ఇక వెంటనే మనోజ్ తల్లిదండ్రులు కూడా, మేం పేదింటి అమ్మాయైనా సరే మా కుటుంబాన్ని బాధ్యతగా చూసుకునే మంచి కోడలు రావాలని కోరుకున్నాం. కానీ ప్రియా ఈ విధంగానే ఉంటాను అంటే మా కుటుంబంలో ఉండడానికి మేము ఒప్పుకోలేమని చెప్పేస్తారు. మాకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ మా గౌరవానికి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే మాత్రం తట్టుకోలేమని మనోజ్కి కూడా చెప్పేస్తారు. దీంతో వీరిద్దరి మధ్య గొడవ అనేది సద్దుమణగకుండా కోర్టు వరకు వెళ్తుంది. అలా వారి కేసు అనేది 3 ఏళ్ల పాటు సాగుతుంది. ఎందుకంటే ప్రియా తల్లి అప్పటికీ మనోజ్ కుటుంబం మీద వరకట్నం కేసు కూడా పెడుతుంది. కట్నం కోసం వారు తమ కూతుర్ని వేధిస్తున్నారని చెప్తుంది. ఇక మనోజ్ కూడా ప్రియా తలపెట్టిన ఫ్రాడ్ కేసు కారణంగా ఆమెను మరింతగా ద్వేషించడం మొదలు పెడతాడు. అందుకే 3 సంవత్సరాల వరకు కోర్టులో ఈ కేసు నడిచిన తర్వాత కోర్టు కూడా చివరికి వారిద్దరికీ విడాకులు మంజూరు చేస్తుంది. ఎందుకంటే వీరికి అప్పటికే పెళ్ళై 6 నెలలవుతుంది. పైగా వీరికి ఇంకా పిల్లలు కూడా లేరు కాబట్టి కోర్టు కూడా వారికి విడాకులు ఇచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత నుండి ప్రియా తన పుట్టింట్లో ఉంటే మనోజ్ తన అమ్మనాన్నల దగ్గరే ఉండేవాడు. ఈ విధంగా కొంత సమయం గడిచిపోయింది. కొన్నాళ్ళకి ప్రియా తల్లి కూడా అనారోగ్యం కారణంతో ఈ లోకాన్ని విడిచెల్లిపోయింది. దీంతో ప్రియకి ఉన్న ఒక్క ఆసరా తన తల్లి కూడా లేకుండా పోయింది.
తను ఒంటరిగా మిగిలిపోయింది. పైగా ఆమె దగ్గర డబ్బు కూడా లేకపోవడంతో ఆమెకంటూ ఎటువంటి సపోర్ట్ కూడా లేదు. దాంతో కొన్ని రోజుల పాటు ప్రియా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇక మీదట ఆమె తన జీవితాన్ని ఎలా జీవించాలి? అందుకే ఆమె కొన్ని రోజులకి వారి దూరపు బంధువులు హరిద్వార్లో ఉంటున్నారని అక్కడికి వెళ్ళి అక్కడ వారి దగ్గరే ఉంటూ ఒక టీ దుకాణాన్ని తెరుస్తుంది. ఆ దుకాణంలో పనిచేస్తూ తన జీవితాన్ని జీవిస్తూ ఉండేది. ఆ దుకాణం కూడా బాగానే సాగుతూ ఉండడంతో టీ కోసం ప్రతిరోజు ఆమె దగ్గరికి చాలామంది కస్టమర్లు వస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు మనోజ్ తన స్నేహితులతో కలిసి హరిద్వార్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినప్పుడు టీ తాగేందుకు ప్రియా దుకాణానికి వెళ్తాడు. అయితే ఆ సమయంలో ఆ టీ షాప్ ప్రియాదేనని మనోజ్కి ఏమాత్రం తెలియదు. అందుకే అతను ఆ హోటల్కి వెళ్ళిన వెంటనే 3 కప్పుల టీ తయారు చేసివ్వమని ఫోన్లో మాట్లాడుతూ చెప్తాడు. ఎప్పుడైతే మనోజ్ ఆమెకి టీ ఆర్డర్ ఇస్తాడో అతని గొంతు విన్న ప్రియా వెంటనే అతని గొంతును గుర్తుపట్టి అతని వైపు చూస్తోంది. కానీ ఆమెకి అతనితో మాట్లాడే ధైర్యం ఏమాత్రం లేదు. అందుకే వెంటనే మనోజ్ కాళ్ళ మీద పడిపోతుంది. అతన్ని చూడకుండానే వెక్కి వెక్కి ఏడవడం మొదలు పెడుతోంది. ఇక ఆమె ఆ విధంగా మనోజ్ కాళ్ళ మీద పడిపోయి ఏడవడం చూసిన అతని స్నేహితులు కూడా ఆశ్చర్యపోతారు. ఆ విధంగా అక్కడ ఎంతోమంది జనం వారి చుట్టూ గుమికూడి అసలేం జరుగుతుందో చూస్తూనే ఉంటారు. అప్పుడే వారందరూ కూడా మనోజ్ని అసలేం జరిగిందని ప్రశ్నిస్తారు. ఇక అప్పుడు వారందరికి కూడా మనోజ్ ప్రియా తన మాజీ భార్య అని 3 ఏళ్ల క్రితం మేమిద్దరం విడాకులు తీసుకున్నట్లుగా చెప్తాడు. అయితే అప్పటికీ కూడా ప్రియా నోరు తెరిచి మనోజ్తో ఏం మాట్లాడదు. కేవలం అతని పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అయితే మనోజ్ ప్రియని తన కాళ్ల మీద నుండి లేపటానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ ఆమె మాత్రం అతని కాళ్ళని అస్సలు వదిలిపెట్టదు. ఆమె చేతులతో బలంగా అతని కాళ్ళను పట్టుకునే ఉంటుంది. అంతేకాకుండా ఆ తర్వాత ప్రియా ఏమని చెప్తుందంటే, ఏమండి, నేను తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించండి, నేను మళ్ళీ అటువంటి తప్పులని నా జీవితంలో చేయనని చెప్తుంది. పెళ్ళైన తర్వాత అత్తగారింట్లో ఎలా జీవించాలో నేను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. అంత మంచి కుటుంబంలో ఉన్నా కూడా బంధుత్వాల విలువ తెలుసుకోకుండా ప్రవర్తించాను. బంధాలని భారంగా భావించి ఎంతగానో అగౌరవపరిచాను. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుగా చాలా ఆలస్యంగా ఈ విషయం గురించి నాకు అర్థమైందండి. కాబట్టి నేను చేసిన ప్రతి తప్పుకి కూడా మీకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే నేను మీ కుటుంబంతో మరియు మీరు మీతో ప్రవర్తించిన ప్రతి తప్పుకి కూడా, ప్రతి దాన్ని కూడా తప్పు చేసినట్లుగా అంగీకరిస్తున్నాను. నేను మీకు క్షమాపణలు చెప్తున్నానని ఏడుస్తూ చెప్తూనే ఉంటుంది. కాబట్టి దయచేసి నన్ను మళ్ళీ స్వీకరించండి, మీ భార్యగా అంగీకరించండి అని వేడుకుంటుంది. ఇక వెంటనే ఎక్కడున్న వారు కూడా ప్రియా ఆ విధంగా మాట్లాడడం చూసి వారి కళ్ళల్లో కూడా కన్నీళ్లాగవు. అంతేకాకుండా 2 ఏళ్లుగా ప్రియను అక్కడే చూస్తున్న ఆమె దూరపు బంధువులు కూడా మనోజ్ దగ్గరికి వచ్చి ప్రియా 2 ఏళ్లుగా హరిద్వార్లోని జీవిస్తుందని, ఆమె తల్లి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిందని, ఆమె ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళి తమ జీవనం కోసం ఇక్కడే టీ దుకాణాన్ని మొదలుపెట్టి ఇక్కడే జీవిస్తుందని ఆమె జీవితంలో జరిగిన ప్రతి సంఘటనని కూడా అతనికి వివరిస్తారు. ఇక ప్రియా పరిస్థితి చూసిన మనోజ్కి కూడా అతని గుండె తరుక్కుపోతోంది. ఒకప్పుడు తాను ఎంతగానో ప్రేమించిన తన ప్రేయసి, ఆ తర్వాత పెళ్లి చేసుకున్న తన భార్య ఇప్పుడు చూడటానికి చాలా బలహీనంగా, ఒంట్లో శక్తి లేనట్లుగా ఎంతగానో సన్నబడిపోయిందే. ఎందుకంటే వారు విడిపోయి 3 సంవత్సరాలవుతోంది. 3 సంవత్సరాలంటే చాలా చిన్న గ్యాప్ ఏం కాదు కదా. ఈ 3 ఏళ్లలో ప్రియా ఎన్ని కష్టాలు పడిందో అని అతనికి పూర్తిగా అర్థమవుతుంది. అందుకే అతను కూడా కొంతసేపు ఆలోచించి వెంటనే ప్రియని తన కాళ్ల మీద నుండి పైకి లేపుతాడు. ఆ తర్వాత ఆమె కన్నీళ్లని తుడుస్తూ నేను మళ్ళీ నిన్ను స్వీకరిస్తున్నానని చెప్తాడు. ఎందుకంటే మనోజ్ కూడా ప్రియని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. కేవలం ఆమె ప్రవర్తన నచ్చకపోవడం కారణంగానే ఆమెకి దూరంగా ఉన్నాడు. కానీ మరొకరిని పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టం లేక అతను మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. అందుకే ఈరోజు ప్రియా నిజంగా మారింది కాబట్టి మళ్ళీ ఆమెను అంగీకరించాలి అని అనుకున్నాడు. కానీ మనోజ్ ఒక షరత్ మీద ప్రియాను స్వీకరిస్తానని చెప్తాడు. ఇక అతని మాటలు విన్న ప్రియా మీరెటువంటి షరతులు పెట్టినా కూడా అన్నీ నాకు సమ్మతమే అని చెప్తుంది. ఇక వెంటనే మనోజ్, నువ్వు మళ్ళీ నా భార్యగా నా కుటుంబంలోకి రావాలంటే నువ్వు పూర్తిగా గతంలో ఎలా ఉన్నావు అలా నా కుటుంబంలో ఉంటానంటే నేను ఒప్పుకోలేను. నువ్వొక బాధ్యత కలిగిన కోడలిగా, ఒక ప్రేమించే భార్యగా నాతో ఉండాలి. నువ్వొక ఆడదానివైనంత మాత్రాన అణిగిమణిగి నీ అత్తమామల ఇంట్లో ఉండాలని నేనెప్పుడు నీకు చెప్పను. కానీ బంధాలకి బంధుత్వాలకి కనీస విలువలు మర్యాదలివ్వాలని నేను కోరుకుంటున్నాను. ఒక బాధ్యత కలిగిన ఇల్లాలుగా నువ్వుంటే నేను నిన్ను ఈ క్షణం నుండే మళ్ళీ నా భార్యగా స్వీకరిస్తానని చెప్తాడు. ఇక వెంటనే ప్రియా కూడా తప్పకుండా అండి, నేను మీకు మంచి భార్యగా, అత్తమామల్ని చూసుకునే మంచి కోడలిగా ఉంటానని చెప్తుంది. అంతేకాకుండా ఇంకెప్పుడు కూడా మళ్ళీ మీతో ఈ విధంగా ప్రవర్తించను, అత్తమామలు చెప్పినట్టుగానే వింటాను, బాధ్యతగా ఒక మంచి భార్యగా, ఒక మంచి కోడలిలాగా ప్రవర్తిస్తానని చెప్తుంది. ఇక వెంటనే మనోజ్ కూడా ప్రియని కౌగలించుకుని ఆమె టీ షాపుని ఆమె బంధువులకి అప్పగించి ఆమెను తన కారులో ఎక్కించుకుని అక్కడ్నుంచి తన ఊరికి బయలుదేరతాడు. ఆ తర్వాత మధ్యలో ఆమెను మంచి షాపింగ్ సెంటర్కి తీసుకెళ్లి ఆమెకి మంచి బట్టలు కొనిపిస్తాడు. ఆ తర్వాత ఆమెను మళ్లీ తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక ఆమెను చూసిన వెంటనే మనోజ్ కుటుంబ సభ్యులు కూడా మళ్లీ నువ్వెందుకు ప్రియాని ఇంటికి తీసుకొచ్చావని అడుగుతారు. అయితే ఒకప్పుడు ప్రియా, ఇప్పుడు ప్రియా పరిస్థితి చూసి మనోజ్ కుటుంబ సభ్యులకు కూడా ఆమె పరిస్థితి బాలేదని అర్థమవుతోంది. అంతేకాకుండా ప్రియా వారి అత్తమామల్ని చూసిన వెంటనే వారి కాళ్లను కూడా పట్టుకుని క్షమాపణలు అడుగుతోంది. ఇక మనోజ్ కుటుంబ సభ్యులు కూడా చాలా మంచివారు. వారు కూడా బంధాలకి బంధుత్వాలకి ఎంతగానో విలువిచ్చేవారు. అందుకే మనోజ్ కూడా వెంటనే తన కుటుంబ సభ్యులకి, తన తల్లిదండ్రులకి జరిగింది మొత్తం వివరిస్తాడు. తన తల్లి మరణించిందని, ఇప్పుడు ప్రియా ఒంటరిగా టీ దుకాణం నడుపుతూ జీవిస్తుందని చెప్తాడు. అందుకే ఇటువంటి పరిస్థితిలో ఆమెను ఒంటరిగా వదిలిపెట్టలేక మళ్లీ తన భార్యగా స్వీకరించారని చెప్తాడు. ఇక అతని మాటలు విన్న మనోజ్ కుటుంబ సభ్యులు కూడా ఆమెను మళ్లీ వారి కోడలిగా అంగీకరిస్తారు. ఇక ఆ రోజు నుండి ప్రియా మరియు మనోజ్ వారి అత్తమామలతో, వారి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా జీవిస్తారు. ప్రియాకి కూడా ఆ రోజుల నుండి బంధాలు, బంధుత్వాల విలువేంటో పూర్తిగా అర్థమవుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, పుట్టింట్లో ఎంత గారాబంగా పెరిగినా కూడా మెట్టినింట్లో మాత్రం అణిగి ఉండాలి. అంతేకాదు వారి గౌరవంని కూడా కాపాడాలి. అదే మెట్టినింట్లో కోడళ్ల లక్షణం.
ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.